అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎమ్మెల్యేలు పనితీరు మారాలి. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా రోజుకు నలుగురు ఎమ్మెల్యేలతో సమీక్ష నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. హార్సిలీ హిల్స్ పైన అంగుళ స్థలం రామ్దేవ్ బాబాకి ఇచ్చిన పోరాటం తప్పదు. తాగునీరే దొరకని ప్రాంతంలో జాతీయ స్థాయి యోగా సెంటర్ అవసరమా? విమర్శించిన సిపిఐ నాయకులు. ఆదివారం ప్రజల నుండి వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని అధికారులకు దిశానిర్దేశం.
డీటెయిల్స్ చూస్తే, తాను క్షేత్రస్థాయిలో పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటున్నానని, అనేక మార్గాల ద్వారా సర్వేలు చేయిస్తున్నానని సీఎం చంద్రబాబు తెలిపారు. అన్ని సర్వేలను విశ్లేషించి వాస్తవాలను బేరీజు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఎమ్మెల్యేలతో నిన్నటి నుంచి రోజుకు నలుగురిని పిలిచి మాట్లాడుతున్నానని, ఇంకా కొంతమంది తమ పనితీరు మారాల్సిందేనని తేల్చి చెప్పారు. పనితీరు మార్చుకుంటే బాగుంటుందని, లేకపోతే ఇక అంతే సంగతులంటూ హెచ్చరించారు. ఎంత పని చేశామనే అంశంతో పాటు ఎలా చేస్తున్నామనేది కూడా కీలకమని స్పష్టం చేశారు. పార్టీలోని ప్రతి ఒక్కరూ అదే తరహాలో ఆలోచన చేయాలని పిలుపునిచ్చారు. వారసులకు హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాం, కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుందని వివరించారు.
అయినా సరే ప్రజల్లోకి వెళ్ళడంలో నామోషి పడకూడదు. పదే పదే మీరు ఎంత తిరగగలిగితే అంత మీరు రాణించే పరిస్థితి ఉంటుంది. ప్రజలకు మీరు ఎంత అందుబాటులో ఉంటే ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితి వస్తుంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పని చేయడం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో ఉండడం ఇంకొక ఎత్తు, మనం చేసిన పనులు ప్రజలకు చెప్పడం కూడా ఇంకొక విధానం. అదే సమయంలో కొన్ని పనులు కాకపోతే ఎందుకు కాలేదో చెప్పడం కూడా మన బాధ్యత. ఏదైతే ఈ రోజు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ప్రజల్లో ఒక తృప్తిని మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క భవిష్యత్తు పైన ఒక భరోసా, ఒక నమ్మకాన్ని కల్పించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవి రెండు రావాలంటే మనం చేసే పనుల మీద ఆధారపడుతుంది, నాయకుడి యొక్క విశ్వాసం పైన ఆధారపడుతుంది. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
అలాగే ఈ ప్రపంచంలో ఏ కుటుంబంలో సరే లోపాలు ఉంటాయి. లోపాలు లేకుండా ముందుకు వెళ్ళడం సాధ్యపడదు. కానీ ఈరోజు లోకేష్ బాబు అన్ని లోపాలని సరిదిస్తూ ప్రతి కార్యకర్తని తన కన్న బిడ్డలాగా చూసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి తీరు.
ఎవరికైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన్ని నిల్చొని వారికి సముచిత స్థానం కల్పించే వరకు కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నియోజకవర్గంలోని బీసీల సంక్షేమం అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానని ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా పేర్కొన్నారు. ఆదివారం బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బోడెం రాజశేఖర్ ఆధ్వర్యంలో బీసీల ఆత్మీయ సమావేశం జరిగింది.
ఈ సమావేశానికి ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు S Reddy Saheb, Vijayabharathi high school correspondent doctor N Sethu, Janasena నాయకులు జంగల శివరాం రాయల్, చేనేత విభాగం నాయకులు పురం సహదేవ, నాగినేని గోవిందు, సి రామలింగయ్య, చిన్నరెడ్డప్ప, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు షబ్బీర్, రామాంజనేయులు, రామకృష్ణ, సీను, కరహ్మద్ బాషా, సూరిబాబు, సి చంద్రయ్య, నరసింహులు, బాలసుబ్రహ్మణ్యం, రాజశేఖర్, వైవి శేఖర్ నాయుడు, లక్ష్మీనారాయణ, బత్తుల లక్ష్మీపతి, మేస్త్రి శ్రీనివాసులు, మహమ్మద్ అలీ, ఈశ్వరమ్మ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ బీసీలు ప్రస్తుతం అన్ని రంగాల్లో ముందంజ వేస్తున్నారని ప్రశంసించారు. బీసీలకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని కొనియాడారు. అదేవిధంగా మంత్రి మండలిలో చోటుతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందన్నారు. ప్రస్తుతం రాజకీయాల్లో బీసీలు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారన్నారు. అర్హులైన బీసీలందరికీ ఇంటి పట్టాలు, సంక్షేమ పథకాలు అందజేస్తామని ఆయన స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక సీట్లు కేటాయిస్తామన్నారు. బీసీల ఐక్యతకు బోడం రాజశేఖర్ కృషిని ఆయన ప్రశంసించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ బీసీలను కలిసికట్టుగా ముందుకు నడిపించడంలో బోడం రాజశేఖర్ సఫలీకృతులయ్యారన్నారు. బీసీలంతా ఏకతాటిపై నడిచి రాజ్యాధికారం సాకారం చేసుకోవాలన్నారు. బీసీల హక్కుల సాధనకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతునిస్తుందన్నారు. విజయభారతి పాఠశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ సేతు మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా బీసీలకు సముచిత స్థానం కల్పిస్తున్నారన్నారు. అటువంటి నాయకుడు ఎమ్మెల్యేగా ఉండడం సంతోషకరమన్నారు. అనంతరం బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు రాజశేఖర్ మాట్లాడుతూ బీసీల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు, బీసీ కుల బంధువులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. భవిష్యత్తులో బీసీల శ్రేయస్సు నిర్విరామ కృషి చేస్తామని స్పష్టం చేశారు. అంతకుముందు బీసీ నాయకులతో కలిసి మదనపల్లి టమాటో మార్కెట్ యార్డ్ వద్ద గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి శ్రీకృష్ణ కళ్యాణ మండపం వరకు పాదయాత్ర నిర్వహించారు.
కావాలన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలన్నా, ప్రధానమంత్రి కావాలన్నా కారకులున్న బీసీలందరికీ పేరు పేరున నమస్కారాలు. బీసీల బలం ఎంతని బీసీలకే తెలియదు, ఎందుకంటే వర్గాలు వర్ణాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ ఐదేళ్ళు ఐదేళ్ళు ఇట్లా కలిస్తే అప్పుడు ఇది పిడికైతారు. ఇది పిడికైతే దీని బలం తెలుస్తారు. ఈ విధంగా బీసీలు అందరూ ఐక్యతతో ఉండాలా. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో పెద్దపీట బీసీల కోసం ఉంది. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా పెద్దపీట బీసీల కోసమే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీల అభివృద్ధి, బీసీలు ఎదుగుదల, బీసీల పూర్తి స్థాయి తమ తమ స్థానాల్లో బీసీలు అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచనతో ఒక ఆకాంక్షతో పనిచేస్తున్నా. ఎక్కడ కూడా మీకు తెలియజేస్తున్నాను, ఈరోజు ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మీ అవసరాలు కానీ, బీసీ భవన్లు కానీ, మీరందరూ కలిసి ఒక మాట పైన ఉండండి. తప్పకుండా జ్యోతిరావు పూలే బీసీ భవన్ ఒక ఎకరా స్థలం ఇస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఇచ్చిన మాట ఒక్క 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 అడుగు కూడా వెనకేసేది లేదు. కాకపోతే మీరందరూ ఐక్యతతో ఉండాలా, బాధ్యతతో ఉండాలా. మీరు ఎదగాలంటే మీ ఐక్యతే మహాబలం. ఎప్పుడు మనలో ఐక్యత ఉండదో బీసీలు ఏ విధంగా ఎదగరు. ఒక కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉన్నాయంటే ఒక లక్ష ఇరవై వేల ఒక లక్ష నలభై వేల ఓట్లు బీసీలు ఉండాలి. అది మీరు గుర్తించాలా. అది దానికి ఏమి కావాలా? ఐక్యతతో ఉండాలా. ఈ రోజు మదనపల్లి మన ఊరు, మనం పుట్టిన గడ్డ. ఈ గడ్డ ఐక్యత కోసం, ఊరి అభివృద్ధి కోసం, ఊరిది ఊరు అన్ని విధాలుగా ఎదుగుదల కోసం మనం అందరం కలిసి నడవాల. మీ
M L A garu and other dignitaries on the dais, ladies and gentlemen, అందరికీ నమస్తే. Today our M L A garu, how much he is working for the benefit of the B C. Just now we have listened. రాబోయే ఎన్నికల్లో మెజారిటీ ఆఫ్ the seats బీసీకే ఇస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. So how much is giving importance to the B C community. So thanks sir, thank you very much for your cooperation for the development of the B C communities in our constituency. Thank you very much. And Rajasekhar garu, thank you very much for your and all the team members of the every one of these members. I congratulate and I thank you very much everyone for giving me this wonderful opportunity. Thank you sir.
ఈ రోజున నా బీసీ కుటుంబము ఈరోజు ఈరోజు ఇక్కడ తొలి అడుగుగా బీసీ రక్షణ కవచం మొదలుపెట్టే రోజున ఒక చిన్న పాదయాత్ర మేము మొదలుపెట్టాం. ఈ పాదయాత్రకు నా బీసీ కుటుంబ సభ్యులు, నా సహచర సహోదరులు, మా బీసీ నాయకత్వం అందరూ ఇక్కడ అతి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఈ రోజు తొలి రోజు మాత్రమే. రాబోయే రోజుల్లో మేము ఎలా ఉండాలి, మాకేం కావాలి, నా జాతిని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి విషయం పైన పేద ప్రజలను, ముఖ్యంగా రైతాంగాన్ని, రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ ప్రభుత్వాన్ని కూడా ఊరికే వదలం. రైతుకు అన్యాయం జరిగినా, పేద విద్యార్థికి అన్యాయం జరిగినా, ఆడబిడ్డకు అన్యాయం జరిగినా, కార్మికుడికి అన్యాయం జరిగినా, ఈనాటి ఉద్యోగస్తులుగా సేవలు చేస్తున్నటువంటి ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఎవరెవరైతే పేద
చంద్ర, ఈరోజు మదనపల్లిలో బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన మోడెం రాజశేఖరన్న గారు పెద్ద ఉద్యమానికి శంఖారావం ఊదారు. అన్నకు ఇక్కడికి వచ్చేసిన బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నుంచి బీసీల అభ్యున్నతికి, బీసీల ఐకమత్యానికి, బీసీల రాజ్యాధికార సాధనకు ఏమేం చేయాలో కార్యాచరణ ఈ రోజు మొదలవుతుంది. ప్రతి ఒక్కరిని మేల్కొలిపి రాబో రోజుల్లో బీసీల ఏ విధంగా హక్కులు సాధించుకోవాలో, ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలో, రాజకీయంగా ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్ స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అధికారాన్ని ఏ విధంగా చేయించుకోవాలో, ఏ విధంగా ఐకమత్యంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయో ఈరోజు బీసీ ప్రజానీకానికి, బీసీ నాయకత్వానికి వివరించడానికి ఈరోజు రాజశేఖరన్న పూనుకున్నారు. కాబట్టి రాజశేఖరన్న ఆశయం బీసీల హక్కుల పోరాటం ప్రతి ఒక్కటి సక్సెస్ కావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని సవినయంగా అన్న చెప్పేదంతా విని రాబో రోజుల్లో ఏం చేయాలో ఆలోచించాల్సిందిగా నా తరపున నేను సూచన చేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎస్సీ లేదు. ప్రమోషన్లో రిజర్వేషన్ తీసుకున్నా కూడా రేపు బాగా ఎస్సీ ఎస్టీలకు ఉంది కానీ బీసీలకు లేదు. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఈరోజు రిజర్వేషన్ ఉండాలి. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మూడు సీట్లు వాళ్ళు కేటాయించినారు. బీసీలకు ఇచ్చినారంటే బీసీలకు లేదు, పార్లమెంట్లో కూడా లేదు. చట్టసభలో రిజర్వేషన్ వాళ్ళు సంపాదించుకున్నారు, పోరాడు. మనం కూడా ఏమంటే మనం కూడా ఆ రిజర్వేషన్ రావాలంటే మనం కూడా ఏమంటే బీసీలు చిన్న చిన్న మీటింగ్స్ పెట్టి ఒక వెయ్యి వేలు ఒక అడుగుతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఆషామాషిగా పడుకోవాల్సిన అవసరం లేదు. పది మంది ఇక్కడ చేరాం కాబట్టి పది మంది మాటలు మనం గ్రహించి మన ఇళ్ళలో ఫస్ట్ ఇంట్లో నుంచి కూడా మనం చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తీసుకుంటే మహిళా
మదనపల్లి గ్రామీణ మండలం శ్రీ వేద ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణంలో నిర్వహించిన అండర్ సెవెంటీన్ బాలుర ఫుట్బాల్ పోటీలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు.
ఆంధ్ర జూనియర్ బాయ్స్ పోటీల్లో ఎనిమిది జోన్లుగా విభజించి నేడు శ్రీవేద ఇంటర్నేషనల్ స్కూల్ ఫుట్బాల్ గ్రౌండ్లో పోటీలను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు విద్యతో పాటు ఆటల్లో రాణించాలని, ఫుట్బాల్ ఆటగాడు అనారోగ్యాలు దరిచేరకుండా ఆరోగ్యంగా జీవిస్తారని అన్నారు. రాష్ట్ర నలుమూల నుండి పిల్లలు ఫుట్బాల్ ఆడటానికి మదనపల్లికి రావడం, వారికి వేద స్కూల్ యాజమాన్యం సౌకర్యాలు కల్పించడం చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద స్కూల్ పాఠశాల correspondent Rammohan Reddy, football state observer Siraj, Chinnababu Murali, Telugu Desam నాయకులు సుధాకర్, వెంకటేష్, రఘుపతి నాయుడు పాల్గొన్నారు.
ఇల్ హెల్త్ కాదు. ఫుట్బాల్ ఆడే ప్లేయర్ కి ఎప్పుడు కూడా కానీ గుర్తు పెట్టుకోండి, బీపీ రాదు, షుగర్ రాదు, హార్ట్ రాదు, ఏమి కిడ్నీ ఫెయిల్ కాదు, ఇది ఎప్పుడు కాదు. మీరు తెలుసుకోండి. సిక్స్టీ ఇయర్స్ అయినా కూడా you will not see you will see that you are sixty years old. That is the special bonus from the football players. అందుకోసం అది it keeps you all time healthy. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఆయన ఏజ్ రిటైర్డ్ అయ్యేటప్పటికి ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఉంది, పది సంవత్సరాల ముందు. ఆయన ఆ రోజు కూడా ఫుట్బాల్ ఆడుతున్నారు, ఫిఫ్టీ ఎయిట్ కూడా. బట్ ఎంత హెల్తీ ఉంటారంటే మనిషి, సాయంత్రం వంద పనులు ఉన్నా కూడా వదిలేసి నేరుగా కోర్టుకి, ఫుట్బాల్ గ్రౌండ్కి వెళ్ళిపోతాడు. పోయి ఫుట్బాల్ వన్ అవర్ ఫుట్బాల్ ఆడుతానే రిలాక్స్ అయిపోతాడు. So that is the thing. మనమందరము ఎక్కడ స్పోర్ట్స్ మ్యాన్ ఉంటారు, ఆ స్పోర్ట్స్ మ్యాన్ ఎక్కడ కూడా కానీ అనారోగ్యానికి కారణ కారకులు కారు. అందుకోసం మన పిల్లలు ఎంతమంది ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశంలో కానీ, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర పిల్లలు భారతదేశం అనే లెవెల్స్ చాలా సతమతమవుతున్నాయి. ఎప్పుడు షుగర్ వస్తుందో అప్పుడు ఆటోమేటిక్ కంటి చూపు తగ్గిపోతుంది. కంటి చూపు తర్వాత ఇమీడియట్ గా కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి, ఆర్గన్స్ హార్ట్ వీక్ అవుతుంది. అన్ని అన్ని కాకుండా ఉండాలంటే sports man is the best. మీకు మొబైల్ ఎక్కడ మీకు హెల్తీగా పెట్టదు తెలుసా మీకు?
ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరియు గౌరవ శాసనసభ్యులు వీరందరి రికమెండేషన్ ప్రకారం స్పోర్ట్స్ మినిస్టర్ గారు మరియు శాప్ చైర్మన్ గారు వీరు పట్టుబట్టి క్రీడాకారులందరికీ బెనిఫిట్ చేయడం కోసం స్పోర్ట్స్ లో త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఇది మనందరికీ చాలా గర్వించదగ్గ విషయం, సంతోషం. కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ బిగ్ క్లాప్స్.
ఆదివారం సెలవు దినము అయినను పెద్ద సంఖ్యలో నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే నివాసం వద్దకు వచ్చి తమ సమస్యల పరిష్కారానికి దారి చూపాలని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకు వినతి పత్రాలు సమర్పించారు.
విద్యార్థులకు కళాశాలలో సీట్లు, ఉద్యోగ ట్రాన్స్ఫర్లు, రైతులకు విద్యుత్ సమస్యలు, వృద్ధులకు పెన్షన్లు వంటి ఎన్నో సమస్యలతో తన వద్దకు వచ్చి వినతి పత్రం సమర్పించిన సమస్యలపై సంబంధిత అధికారులకు ఫోన్లో మాట్లాడి తక్షణం సమస్యలను పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. మదనపల్లి పట్టణంలో అనారోగ్య కారణాలతో మృతి చెందిన తెలుగుదేశం సానుభూతి పరులు కమ్మ వీధికి చెందిన కౌసల్యమ్మ పార్థివ దేహానికి, రోజా ఫ్లాట్స్ నందు మృతి చెందిన వాలేశ్వరరావు పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యేతో పాటు town bank chairman Nadella Vidyasagar, Sangam Hari, R S Shamsheer, Chinna Mahesh, Raghupathi Naidu, J V Ramana, Konda Maripalli Jayaram Yadav, J C B Venu, Chippili Gurunath, Nayi Brahmana Sangham Manjunath, R R Veedhibaba, Srirama Vinod, Peravalli Madhu, Mallikarjun Naidu తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని దేవతా నగర్ నందు గల చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థను వెరిటాస్ ఫైనాన్స్ లిమిటెడ్ మదనపల్లి బృందం ఆదివారం సందర్శించింది. ముందుగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ ఏ కవితారాణి ఘన స్వాగతం పలికింది.
సంస్థలో చిన్నారులు, ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలను మరియు అవసరాలను వెరిటాస్ ఫైనాన్స్ లిమిటెడ్ వారికి క్లుప్తంగా వివరించారు. అనంతరం Veritas finance limited cluster H D Bhaskar కుమార్తె తేజస్విని పుట్టినరోజును పురస్కరించుకొని చిన్నారులకు, వృద్ధులకు పోషక విలువలతో కూడిన అల్పాహారాన్ని అందజేశారు. అదేవిధంగా Bhaskar Veritas private limited area manager Mastan బృందం చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని పిల్లలకు ఐదు, ఆరు, ఏడు తరగతులకు చెందినటువంటి చిన్నారులకు పద్నాలుగు వేల రూపాయలు విలువ గల పాఠ్య పుస్తకాలతో పాటు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న ఇద్దరు బాలికలకు రెండు వేల నాలుగు వందల రూపాయలు విలువ చేసే యూనిఫామ్స్ అందజేశారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు M P Anandan Veritas finance limited cluster H D Bhaskar మరియు ఏరియా మేనేజర్ మస్తాన్లను శాలువతో సత్కరించి సంస్థ జ్ఞాపికను అందజేసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, వృద్ధులు, సిబ్బంది మరియు వెరిటాస్ ఫైనాన్స్ లిమిటెడ్ బృందం పాల్గొన్నారు.
మాకు తోచిన సహాయం చేశాము. ఇక ముందు కూడా ఇంకా చేస్తూ ఉంటాం. అంటే మేము ఫస్ట్ టైం ఇప్పుడు మీకు ఎంటర్ అయ్యాము ఇక్కడ. అంటే మాకు తోచిన సహాయం మేమైతే ఇంకా ప్రతి ఇయర్ ఇయర్ వచ్చి కనుక్కొని వాళ్ళకి ఏమి అంటే వాళ్ళకి ఏమైనా నీడ్ ఉన్నాయంటే మేము ప్రతి సంవత్సరం మేము కంపల్సరీ వస్తాము. ఎందుకంటే ఇంతమంది పిల్లల్ని చదివించి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చి వీళ్ళని బాగా చూసుకునేటువంటి చైర్మన్ గారికి అయితే చాలా మంచి మనసు ఉండాలి. ఫస్ట్ మంచి మనసు ఉండాలి.
సిపిఐ అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలో ఆహ్వాన సంఘం సమావేశం స్థానిక ఎస్టీయు కార్యాలయంలో నిర్వహించుకోవటం జరిగింది.
ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పదివేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలని, జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, తెగిపోయిన నీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని, కడప నుండి రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైన్ నిర్మాణ పనులు ప్రారంభించాలని, నాలుగు దశాబ్దాలుగా పూర్తి చేయని మదనపల్లి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ మరవ పనులను పూర్తి చేయాలని, మెడికల్ కళాశాలను ప్రభుత్వమే కొనసాగించాలని, కళాశాలకు అనుసంధానంగా ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నడపాలని, బీటీ కళాశాలను యూనివర్సిటీగా ప్రకటించమని అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి అనేక పద్ధతుల్లో తెలియజేసినా పట్టించుకున్న పాపాన పోలేదని, పై తెలిపిన అంశాలను పక్కన పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రామ్దేవ్ బాబా అనే ఒక కార్పొరేట్ యాజమానికి హార్సిలీ హిల్స్ భూములను అప్పగించి అక్కడ అంతర్జాతీయ యోగా కేంద్రం అభివృద్ధి చేస్తామని, యోగా వల్ల ప్రజల ఆరోగ్యం బాగా పడుతుందని ముఖ్యమంత్రి చిలక పలుకులు పలుకుతున్నారని విమర్శించారు. పడమటి కరువు ప్రాంతాలలో వ్యవసాయంకు సాగునీరు, తాగునీరు లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక, టమాటాకు ధర లేకపోవడంతో పండించిన రైతులు అప్పుల పాలు అవుతున్నారని, ఇవన్నీ కనపడిన ముఖ్యమంత్రి రామ్దేవ్ బాబా కోసం మినీ ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పడం హాస్యాస్పదమని విమర్శించారు. రామ్దేవ్ బాబాకి హార్సిలీ హిల్స్ అప్పగిస్తామంటే సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా ప్రజానికాన్ని సమీకరించి ప్రజా పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, శాంతి సంఘీభావం రాష్ట్ర నాయకులు జీవి శివకుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సహకారదర్శి మహేష్, కృష్ణప్ప, మనోహర్ రెడ్డి, సాంబశివ, సిద్దిగాల సీను, సుమిత్రమ్మ, చిన్నయ్య, దేవర, సుధీర్, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి మరియు సిపిఐ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు దీన్ని పర్యాటక అభివృద్ధి కేంద్రంగా మార్చి చిన్న ఎయిర్పోర్ట్ ఒకటి పెడతారని చెప్పేసి ప్రకటించాడు. మేము అడుగుతా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా, ఎయిర్పోర్ట్ మాట ఏమో పక్కన పెట్టు, కానీ అక్కడ కడప బెంగుళూరు రైల్వే లైన్కు సంబంధించి నీకంటే ముందున్నటువంటి మీ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చెప్పి పార్లమెంట్లో లెటర్ ఇప్పించాడు మిథున్ రెడ్డి గారి ద్వారా. అదేదో అక్కడ బెంగళూరు రైల్వే స్టేషన్కు సంబంధించేటి కడప నుంచి మదనపల్లి మీదుగా తీసుకొని వస్తే ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి బాగా జరగడానికి, ఈ ప్రాంత రైతాంగం పండించే పంటలు హార్టికల్చర్ హబ్బుగా డెవలప్ అయ్యేటువంటి సందర్భంలో బెంగళూరుకి మన రాష్ట్రానికి రవాణా సౌకర్యాలు మెరుగుపడడంతో పాటు అనేక రకాలైనటువంటి IT రంగం, వివిధ రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ అవుతుంది. ముందు దీన్ని ఏడవమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అట్ట మాట వినే పరిస్థితుల్లో లేడు. ఉట్టికే కల్లేనమ్మా స్వర్గానికి నిచ్చెన లేచినట్టు ఎప్పుడు ఆకాశం వైపే చూస్తాడు తప్ప కింద ఏం జరుగుతుందో చూడడంలే. అందులో భాగంగానే మదనపల్లిలో తాగడానికి మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారప్ప, ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఒక ట్యాంకు కొనుగోలు చేసి ఎండాకాలం వచ్చి నీళ్ళకు అల్లాడిపోతున్నారని చెప్పి చెప్తా ఉంటే పదహైదు కోట్లు ఖర్చు పెట్టి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పూర్తి చేయమంటే దానికి దిక్కు లేదు. కానీ ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోదావరి దగ్గర నుంచి నాలుగు రెండు వందల నలభై ఐదు అడుగులు పైకి ఎత్తిపోసి ఆ నీళ్ళన్నీ తీసుకొని వచ్చి ఇరవై ఏడు కిలోమీటర్ల సొరంగ మార్గాన్ని నల్లమలను విధ్వంసం చేసుకుంటూ దాన్ని తవ్వి ఎనిమిది వందల అరవై ఒక్క అడుగులకు పైకి నీళ్లు లిఫ్ట్ చేసి అక్కడి నుంచి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తును ఖర్చు పెట్టి రాయలసీమకు నీళ్లు తీసుకొని వస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎట్లా ఉందంటే ఇట్ట తిందామని చెప్పితే ఆహా ఇట్ట తింటే మార్కెట్ అవుతుంది, వెనక్కి చెయ్యి తిప్పి తిందామనేటువంటి పద్ధతుల్లో ప్రతిపాదన చేస్తున్నాడు. ఇది జనం కోసమేనా? పేరు రాయలసీమది, పెత్తనం అంతా వేరే పద్ధతుల్లో చేసుకోవడానికి ఆ మెగా కృష్ణారెడ్డిని, ఆ సీఎం రమేష్ను వాళ్ళు ఇచ్చేటువంటి లెక్కను తీసుకొని ఏటీఎంలుగా మార్చుకొని మీ ఖజానాలు నింపుకోవడానికి, మీ బొక్కసాలు నింపుకోవడానికి పేరు రాయలసీమ పేరు చెప్తున్నారు తప్ప రాయలసీమకు ఆ బనకచర్ల ప్రాజెక్టు ఏదైనా ఉపయోగకరంగా ఉందా? ఉంటే మరి అఖిలపక్ష పార్టీల మీటింగ్ ఎందుకు సమావేశం ఏర్పాటు చేయడం లేదు, ఎందుకు ఈ పద్ధతిలో చేస్తున్నామని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతూ ఉన్నాం. మరి ఒకవైపున ఇంత పెద్ద ఎత్తున గొడవ నడుస్తుంది. ఇంతకుముందు ఎవరో ఒక ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఒక సినిమా డైరెక్టర్కో నిర్మాతకో హార్సిలీ హిల్స్ కట్టి పెట్టాలని చెప్పేసి ఆయన ఒక ప్రయత్నం చేశాడు. అప్పుడు ఇంత చంపు వార్తలు రాశారు పత్రికల్లో. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వెల్నెస్ సెంటర్ అని చెప్పేసి యోగా కేంద్రంగా పెట్టి ఇక్కడ మూడు మన రామ్దేవ్ బాబా గారికి హార్సిలీ హిల్స్ కొండలు రాయిస్తాను, అక్కడ ఆయన అయితే బాగా చేయించాడు, ఏది యోగా బాగా చేయించాడు అని చెప్పి చెప్పాడు. మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కింద మ్యాట్లు కొట్లాడుకొని తినడానికి బువ్వలేక పిల్లలు అల్లాడిపోయి నిన్న యోగాకు సంబంధించి ఎంతో చెప్పావు. మేము కోరుతా ఉన్నాం, యోగా ఎందుకు చేస్తున్నారు? మానసిక ప్రశాంతత కోసం చేస్తానని చెప్పినాం. శారీరక శ్రమ ఉండేటట్టు ఏదైనా పని కల్పించి సావండ్రా బాబు అంటే శారీరక శ్రమకు సంబంధించి పని చేయరు, అందరూ బుట్టలు పెంచుకొని దాన్ని కరిగించుకోవడానికి ఇది యోగా మంచిదని చెప్పేసే పద్ధతిలో దీనికి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలనో, ఆయన ఎంత విజనరీనో దీన్ని బట్టి అర్థమవుతుంది. అంత ప్రసన్నం చేసుకునే మాటలు తప్ప రెండో లేదు. అదే మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమానికి ఉపయోగపడేది. పోనీ ప్రధానమంత్రి గారిని వీడికి పిలుచుకొని వస్తున్నారు, ఓ చేతిలో ఏమో మంచి డప్పు తీసుకొని పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, మధ్యలో ఏమో డ్రమ్స్ తీసుకొని లోకేష్ బాబు గారు నిలబడ్డారు. ఆ పక్క ఈ పక్క రెండు చేతుల్లో ఏది తక్కువ అయితే ఆ తక్కువ కొట్టడానికి మీరు నిలబడ్డారు. ప్రధానమంత్రి ఎదురుగా ఉన్నాడు, వచ్చి ధ్యానం చేస్తున్నాడు. రాష్ట్రానికి ఏమన్నా ఇస్తా అంటే ఒక పావలా కూడా చెల్లని రూక కూడా ఇవ్వకుండా మన్నా వెళ్ళిపోయాడు. అంతకుముందు అమరావతిని రెండోసారి అయిపోతారు శంకుస్థాపన చేశారు, అప్పుడు పావలా ఇలే. నిన్న యోగాకు వచ్చినప్పుడు పావలా ఇలే. ప్రసన్నం చేసుకోవడానికి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజ్ రాష్ట్రంలో అంటే ఏ మెడ మీద తలకాయ ఉన్న ప్రభుత్వం అయినా కూడా అభివృద్ధి చేయడానికి లేదా మెడికల్ కాలేజీలో సీట్లు దానికి సంబంధించి.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.